మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో మెల్లలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. చేరువైన రాయభారాలే చెప్పబోతే మాట మౌనం, దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భావగీతం. ఎండల్లా వెన్నెల్లా ఏం చేతో ఒక్కరం ఇద్దరం అవుతున్నాం. వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది, గున్నమామి విరబూస్తున్న తోటమాలి జాడేది. నా ఎదే తుమ్మిదై సన్నిధి చేరగా, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని వింత మోహం, దేహమున్న లేవు ప్రాణాలే నీవు కాదా నాకు ప్రాణం. సందిట్లో ఈ మొగ్గే పూయని రాగాలే బుగ్గల్లో దాయని, గులాబీలు పూయిస్తున్న తేనెటీగా తిదేది, సందె మబ్బులెన్నొస్తున్న స్వాతి చినుకు తడుపేది, రేవులో నావల నీ జతే కోరగా, జాబిలంటే ఈ చిన్నదాన్ని చూడకుంటే నీకు వెన్నెలేది. ఏదో అడగానని ఎంత చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. లాల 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 లాల. Thank you friends. Please అండి, సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. అండ్ గివ్ అవేలో కూడా అందరూ తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. మీ subscription screen shot, like number screen shot తీసి ఉంచుకోండి. మీ లైక్ నెంబర్ అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్ అండి.